ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని ఆర్టీఓ కార్యాలయం వద్ద పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం క్రింద మంజూరైన పద్నాలుగు కోట్ల తొంభై ఒక్క లక్షల చెక్కును ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ లబ్ధిదారులకు అందించారు. కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాలలో ఒకటి అయినటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుకు ఇరవై వేల రూపాయలు అందిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. మొదటి విడతలో భాగంగా ఏడు వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాలో జమ చేస్తున్నామని పేర్కొన్నారు. పీఎం కిసాన్ పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కింద మొత్తం నియోజకవర్గం నందు ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు మందికి గాను పద్నాలుగు కోట్ల తొంభై ఒక్క లక్షలు అందిస్తున్నామని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పేర్కొన్నారు.
इन कैंपों में प्रधानमंत्री सुरक्षा बीमा योजना, प्रधानमंत्री जीवन ज्योति बीमा योजना, अटल पेंशन योजना, ऐसी अनेक योजनाओं का रजिस्ट्रेशन भी हो रहा है। और ये बीमा तो ऐसा है।
మొత్తం రిలీజ్ చేస్తున్నారు రైతులకి. రైతుల ఖాతాలో జమ జమ చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈ రోజు జమ అవుతుంది సార్. విడుదల చేయడం జరిగింది. రెండో విడత అక్టోబర్ అక్టోబర్లో రెండు వేలు పీఎం కిసాన్, మళ్ళీ ఐదు వేలు రూపాయలు జనవరి కల్లా రైతు ఖాతాలో జమ జమ చేయడం జరుగుతుంది.
ఉన్న డయాస్లో ఉన్న అందరి వాళ్ళకి, మిగతా ఫార్మర్స్కి, మీడియా మిత్రులకి నమస్కారం. ఆ, ఈరోజు గౌరవనీయులు సీఎం గారు ఆ, వీరయ్యపాలెం విలేజ్లో బెనిఫిషరీస్ ఉన్నాయో అన్నదాత సుఖీభవలో, సో వాళ్ళకి ఆ, ఈరోజు డీబీటీతో డైరెక్ట్ డైరెక్ట్ మీ అకౌంట్లో డీబీటీలో డీబీటీతో డబ్బులు పడుతుంది. ఆ, ఈ అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్ అది ప్రభుత్వం నుంచి ఒక మంచి ఫార్మర్స్ కి సపోర్ట్ చేయడానికి ఒక మంచి ప్రోగ్రామ్. సో ఆ, ఇది ఖచ్చితంగా ఎక్కడ ఆ, ఎవరెవరి దగ్గర ఆ, వాళ్ళకి ఈ స్కీమ్ కి ఎలిజిబిలిటీ ఇష్యూ ఉంటే అది కూడా ఈ రోజు ఇక్కడ మనం నోట్ చేసాము. అది ఖచ్చితంగా త్వరగా మనం రిజాల్వ్ చేస్తాము. తర్వాత మీరు కూడా మీ ఎలిజిబిలిటీ మన మిత్ర యాప్ కి చెక్ చేయొచ్చు. సో.